హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను మా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. కరివేపాకు పొడితో రైస్ చేశాను. ఈ రైస్ చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్లోకి తినడానికండి వాళ్ళకి. అలాగే ఇది ఈవినింగ్ బ్రేక్లోకి అండి. ఒక బనానా, ఒక మరమరాలు ఉండ. మరమరాలు ఉండ ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేసి అప్లోడ్ చేశాను, చూడండి. ఇలా కనుక చేసి పెడితే కనుక పిల్లలు ఖచ్చితంగా బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తారండి. ఒక్క మెతుకు కూడా వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీ, మార్నింగ్ హడావిడి లేకుండా ప్రతి మదర్ కూడా చాలా ఈజీగా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలకుండా తెచ్చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళ లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీ రెసిపీ ఇది. పిల్లలు కనుక ఇలా తినేసి వస్తే కనుక ప్రతి తల్లి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అది ఒక్క మదర్స్కి మాత్రమే తెలుస్తుందండి. కరివేపాకు పొడికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు ఒక కప్పు, నాలుగు ఎండుమిర్చి, మినపగుళ్ళు, చింతపండు, మిరియాలు, నువ్వులు, పచ్చిశనగపప్పు, కొంచెం ఆయిల్ పొడి తయారు చేసుకోవడానికండి ఇవి. అలాగే తాలింపుకి జీలకర్ర, వేరుశనగగుళ్ళు, కరివేపాకు, జీడిపప్పు, ఆవాలు, శనగపప్పు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు. అన్నం నేను వండి చల్లారి పెట్టేసుకున్నానండి. నార్మల్ రైస్ వాడాను, మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. కడాయి బాగా వేడెక్కాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దీంట్లో రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు తెల్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ మిరియాలు, రెండు స్పూన్లు మినపగుళ్ళు వేసుకుంటున్నాను. మినపగుళ్ళు లేకపోతే మీరు మినపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే నాలుగు ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మీరు గమనిస్తే కనుక నేను ఎక్కడా కారం పొడి వాడలేదండి. పిల్లలు కాబట్టి నేను ఈ స్పైస్ లెవెల్స్ వేశాను. పెద్దవాళ్ళకి కావాలంటే లంచ్ బాక్స్లో కొంచెం మిరియాలు కానీ ఎండుమిర్చి కానీ పెంచుకోవచ్చు. అలాగే ఒక కప్పు కరివేపాకు, కొంచెం చింతపండు కూడా వేసి మొత్తం అంతా కూడా వేయించుకోవాలి. కరివేపాకు వేశాక ఎక్కువ వేయించకండి అండి, దాంట్లో ఉండే బెనిఫిట్స్ అన్నీ పోతాయి. కరివేపాకు చాలా హెల్త్కి మంచిది కదా. పిల్లలు ఎలా అయినా కూడా తీసి పక్కన పెట్టేస్తారు మనం కర్రీలో వేస్తే. ఇలా చేసి పెడితే కనుక పిల్లలు ఖచ్చితంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తీసేస్తారండి. మా ఇంట్లో చాలామంది ఇలా చేసి పెడుతూ ఉంటాను, చాలా టేస్టీగా తింటారు. చల్లారి పెట్టుకున్న దాన్ని మనం బరకగా మిక్సీ వేసుకోవాలి. మెత్తటి పౌడర్లా చేసుకోకూడదండి. బరకగా చేస్తే కనుక ప్రతి స్పూన్లో కూడా ఈ పప్పులన్నీ కూడా పంటి కింద తగులుతూ పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. చూసారా, నేను ఇలా బరకగా చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని నేను ఇందాక చూపించిన తాలింపు అన్నీ కూడా వేసేసుకుంటున్నానండి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా అన్నిటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుందండి. ఈ పొడి చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు కూడాను. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే మనం కరివేపాకు పొడిని కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకుంటున్నానండి.
చక్కగా మొత్తం అంతా కూడా కలిపేసుకొని దీంట్లో ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసి అన్నాన్ని మొత్తం పొడిలో కలిపేసుకొని అన్నం కూడా లైట్గా చిటపట్లు అనేదాకా కలుపుకోవాలి. మనం ఈ పొడి ఎప్పుడైనా స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు కనుక చక్కగా అన్నం వండేసి ఇలా కలిపి పెట్టేస్తే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారండి. హెల్తీగా కూడా పెట్టామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది ప్రతి మదర్కి. చూసారా ఎంత పొడి పొడిలాడుతుందో. ఇక నేను బాక్స్లో సర్వ్ చేసేస్తాను. చూసారా, నేనైతే కనుక స్టీల్ బాక్సుల్లోనే పెడతానండి లంచ్, ప్లాస్టిక్ బాక్స్ యూస్ చేయను అసలు. ఇలా పెడితే కనుక మా పిల్లలు ఇద్దరు కూడా ఖచ్చితంగా తినేసి తీసుకొస్తారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడైనా వాళ్ళు బాక్స్ తినకుండా తెస్తే కనుక ఆ రోజు నేను చాలా బాధపడతాను. అలాగే స్నాక్స్ కూడా కొంచెం హెల్తీవే పెడతానండి. ఎప్పుడైనా వీక్లీ టూ డేస్ వాళ్ళకి నచ్చిన స్నాక్స్ పెడతాను. మరీ అలా పెట్టకపోతే కనుక ఇంకా మా పిల్లలు పేచీ పెట్టేస్తారు. నచ్చిందా అండి మీకు కూడా ఈ రెసిపీ? అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మరిన్ని కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను.